ముఖ్యమంత్రి మీరు చూసి నువ్వు కొట్టుడు కాదు నువ్వు నిలవాడు సరిగ్గా నిలవాడు కట్ట లేకుండా ఒక అంటుభై ఒక్క పెద్ద మనిషిని పట్టుకొని సంస్కారం లేని ముఖ్యమంత్రి గారు ఏమంటున్నాడు కట్ట పట్టుకొని నిలవాడు అంటుండు నేను చెప్తున్నా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు నీకు సంస్కారం లేకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో గుర్తుపెట్టుకోసీఆర్ ఆయన నిలబడు కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన వాడు కేసీఆర్ తెలంగాణ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి దేశం ముందు సమున్నతంగా నిలబెట్టిన వాడు కేసీఆర్ అందుకే మా చెల్లె రజని ఒక మాట నిన్న నాకు బాగా నచ్చింది ఏమన్నా దొరికేనా రేవంత్ కేసీఆర్ కట్టలేకుండా నిలబడతాడు కానీ నువ్వు కమిషన్ లేకుండా ప్రభుత్వాన్ని నడుపురా ఆయన అని చెప్పింది కమిషన్ తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడుపు దమ్ముంటే ఆయన కట్టలేకుండా కాదు మంచిగా నిలబడతాడు ఆయన కొడితే ఎట్లుంటదో నువ్వు కాదు నీ పాత గురువు గారిని అడుగు చెప్తాడు కొడితే ఎట్లుంటదో నీ ఇప్పుడు గురువుని అడుగు నీ గురువుని అడుగు రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మని అడుగు చెప్తుంది ఎట్లా ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిండో కేసీఆర్ కొడితే ఎట్లుంటదో ఆ దెబ్బ దెబ్బదిన్నోలను అడుగు తెలుస్తుంది